అయ్యే ఇంకేనే.
అది పాలకేనారా?
ఎందుకు అలాగని ఇట్లా గుడి బయట
అది కూడదా? బర్రెకేనా నీకు కూడా? ఇంకా చాలుతుంది రెండు బలరకు.
ఒకటే పెడతా అప్పుడు బయట వస్తుంది. తీస్తాను కదా వీడియో నచ్చలే.
నువ్వు మరి గిన్ని మాటలు పడుకుంటూ ఉంటాడు శుభ చక్కగా.
నేను మొన్న పోలీసు సార్.
ఈడ మెచ్చన్ మైసో లక్ష్మక్క ఏందనుకున్నా?
అయ్యో, ఆమె లేవలేదక్క, నేను లేవమంటే మరి.
పంపిస్తుంది.
ఆ మొక్క పెడుతుంది. నవ్వి గీ పోరాట ఒకసారి చూడు. గిటు గటు అటు చూడు. ఫోన్లో చూస్తుంది.
సాధన చేయమను వీడియో.
చాలు చాలే, నేను నిన్నకేసుకుంటా.
గంతే వీడియో తీయ అంటున్నా.
పోరా అందరిది.
పని ఏం లేదు పోరికి.
మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. నువ్వే.
నేను ఏం చెప్పదీరా గాడి.
ఇప్పుడు చెప్పదురా ఇది. మళ్ళీ సెట్టింగ్స్ పోతావా? ఎడిట్ చేస్తావా? గప్పుడు పెడతా, తీస్తుంది. లచ్చ జరుగు.
నువ్వు మొత్తమే ఇక.
మరి వదిలేకన్నాడు అయింది. వాని పెళ్ళమైతే ముసలి అయింది. నాకు గొంత చేరొచ్చింది.
నువ్వు నీకు అర్థం అన్నము.
ఈ సోమవారం పెట్టు బిడ్డ, నువ్వు పోసుకో. ఆయనకు పెట్టు, అటు పెట్టు.
నా ఇంకా
ఎందుకు?
నువ్వు కావాల్సి తినమని.
నాకు మరి మరి.
నేను జరంతే చాలు.
అద్దు, నేను వీడియో తీస్తే కదా శివ.
వేసుకో కొంచెం.
చికెన్ మటన్ చారు చికెన్.
మటన్లో మిర్చి అది.
నీళ్ళు నీళ్ళు.
అయ్యో.
అయ్యో, చంపుతుంది.
సరే.
మా అక్క తింటే సరైన పడ్డదని చెప్పు.
దేనికే పనికొస్తారు. చికెన్ వేసుకున్నావు, మటన్ వేసుకున్నావు వచ్చి నేను.
చూడండి.
ఇంకా కటన్ అటన్ రా, బట్టలు పడుతున్నాయి అంత.
ఏం కత్తి అబ్బా.
నా పెద్ద అలా వద్దు.
కదా.
ఎంతమంది వస్తారు ఇప్పుడు ఈ వీడియోలో?
వాళ్ళు గరీబులే వీడియో తీస్తాం.
తీసేది కనిపిస్తుందా మనకు?
పచ్చి పులుసు ఏమని చెప్తే వినలేరు అన్నమాట. పచ్చి పులుసు చేస్తామా బిడ్డ అన్నారు.
బుధవారం ముఖాన ఏ ఎవరింటికి
ఇగో, ఇగో. ఇక సరేనా?
ఆయన పచ్చి పులుసు తోటే కడుపు నిండా తింటాడే.
3 రోజులు ఇంట్లో ఏమన్నా వాటి.
అవును, ఇయ్యలో కూడా అన్నాడే.
అన్ని కూరల కంటే చారే బిజీ కదా అక్క.
మర్చిపోతా నేను, నాకు అది తినబుద్ధి కాదు.
వీడియో ఏం చెప్తున్నా?
అందరినీ తిత్తున్నా.
నేను ఇలా చారు చేస్తా అంటే
మా అన్ననే నయ్యం కదా మళ్ళా. 3 రోజులు చెప్తుండు, అయినా నువ్వు చేయలేవు అన్నా కానీ తింటు. అదే మొన్న మీ అన్న ఎట్లా చేసిండు చూసినావు కదా, చారు చేస్తేనే అన్నం తింటాను లేచిపోయిండు అన్న. మళ్ళీ అలా చెల్లెని చేయమన్నాడు.
ఇంకెన్ని చెప్తావు చెప్పు మా అన్న మీద.
ఓయ్ అబ్బ, నువ్వు వీడియో తీస్తున్నా? అయ్యో, నేను చూస్తలేను మరి. సరే తీసుకో. మొన్న నిజమే చెప్పినా భయమా?
అన్నం తాగుతారే.
ఓ తాగరు.
కుదరరా?
భయమా బూలా?
తీసుకో.
నువ్వేం తిరుడు?
విడిపోయినా మొన్న నేను.
కూసో కింద.
అయిపోయింది.
ఆ వీడియో తీసి అట్లా కూర్చుంటుంది.
ఆకలి పోతుంది. తింటారు శివులు, ఆయన తింటుంది శివులు మంచిగా గుడ్ బై. కూర వేసుకొని.
వేరేనేమంటా?
తిన్నది.
పక్కకుండంతే.
ఉంటాను మెత్త వేరే.
ఇప్పటిదాకా అదొకటి ఇదొకటి నన్ను ఏం తిన్నదాన్ని ఇప్పుడు నచ్చినాక కరెక్ట్ గడ తిన్నదాన్ని అదొకటి ఇదొకటి.
ఇక పాపిడి తెచ్చినాము ఈ పోరు కోసమని. ఒక్క ఇంత కూడా ఎవరికి ఇలా ఒకటే తిన్నది.
ఏం
మళ్ళీ చాయ్ పెట్టి ఇచ్చింది, అలా బ్రెడ్లు వేసుకొని తిన్నది, పొట్లాలు ఇచ్చింది, పొట్లాలు తిన్నది.
లాస్ట్ ఇప్పుడు కాదు.
వెనక జర్ర, వెనక జర్ర.
అలా ఏది పెట్టిందా ఇంకా? ఏంది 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 తత్తది ఏంది?
అది తీసి
బీచ్ చేసిన ఎంత ఉండాలా? తెల్ల వేసింది.
అయిపోయింది.
ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు? ఏంది ఏంది?
నాకు అది పోరి.
ఇట్లా పట్టుకో, తినమా? ఇప్పుడు.
అది ఉట్టిగా బొక్కుందా ఏముంది?
అన్నది.
ఉందా?
బీరువు.
ఇట్లా అని ఇగో, ఇప్పుడు అత్తమ్మ పిలిచినట్టు మీరు.
అట్లా. వచ్చింది, అయిపోయింది, వచ్చింది.
వీడియో తీస్తుంది.
వచ్చింది, అయిపోయింది, ఇంకేంది?
అన్నమే అవ్వ. కొంచెమే.
దాని ఒకటి ఇగో కూర వేసుకోవచ్చు.
ఇదా తీరా.
పోయి.
పోవాలా?
కదా.
ఉండు కదా.
నవీన్.
బనానమేనా?
జర.
వేసుకుంటా జరా. ఏమన్నావు ఇప్పుడు నువ్వు? నవ్య.
నవీన్.
నవీన్ అన్న.
నాకు నవ్య అన్నాడు. నవ్వి.
ఆమె వీడియో తీస్తున్నా కాబట్టి.